అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలోకి అడుగుపెట్టబోతున్నాం. అదే Vishnu Sahasranamam. ఇది వేల సంవత్సరాల నాటి జ్ఞానాన్ని మన ముందుకు తెచ్చే ఒక సాధన. కేవలం ఒక స్తోత్రం అని చెప్పలేం, అంతకు మించిన ఒక శక్తి ఇది. కాని ఒక ప్రశ్న రావడం సహజం కదా. వెయ్యి పేర్లు, కేవలం వెయ్యి పేర్లు ఒకరి జీవితాన్ని నిజంగా మార్చగలవా? ఎలా సాధ్యం? రండి, ఈ విశ్లేషణలో దీని వెనకున్న రహస్యాన్ని తెలుసుకుందాం. సరే, మరి మన ప్రయాణంలో మొదటి అడుగుగా అసలు ఈ ప్రాచీన గ్రంథం ఏంటి, ఎక్కడ్నుంచి వచ్చింది, దాని స్వరూపమేంటో చూద్దాం. Vishnu Sahasranamam పేరులోనే ఉంది కదా, విష్ణువు యొక్క వెయ్యి నామాలు అని అర్థం. ఇది ఏదో మామూలు పుస్తకంలోని భాగం కాదు. సాక్షాత్తు వ్యాసమహర్షి రచించిన మహాభారతముంది కదా, అందులో శాంతిపర్వంలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. అయితే ఇక్కడొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇవి కేవలం పేర్లు మాత్రమే కాదు. ప్రతి నామం విష్ణువు యొక్క ఒక్కో దైవిక గుణాన్ని, ఒక్కో అనంతమైన శక్తిని మనకు పరిచయం చేసే ఒక కిటికీలాంటిదనమాట. సరే, ఇప్పుడుదాకా మనం అక్షరాల రూపంలో ఉన్న జ్ఞానం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు దాన్ని శబ్దరూపంలోకి, అంటే ఆచరణలోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. ఈ గ్రంథాన్ని ఎలా సాధన చెయ్యాలో తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని కేవలం చదివితే సరిపోదు, దాన్ని మనస్ఫూర్తిగా అనుభవించాలి. ఎలా? పారాయణం ద్వారా. అంటే ఆ నామాల్ని ఉచ్చరించినప్పుడు వచ్చే ఆ ధ్వని తరంగాలు, ఆ వైబ్రేషన్స్ ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తాయి. అయితే ఈ పారాయణ ప్రక్రియ చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా పవర్ఫుల్. ఫస్ట్ ఆ సంస్కృత ధ్వనులను శ్రద్ధగా వినాలి. తరువాత ఆ వెయ్యి నామాలని స్పష్టంగా పఠించాలి. ఇక ఫైనల్గా ఆ లయబద్ధమైన పునరావృత్తిలో మనసును లగ్నం చేయాలి. ఓకే, ఇదంతా బానే ఉంది. కానీ ఈ పారాయణం చేయడం వల్ల అసలు ఏం జరుగుతుంది? ఆ రిపిటేషన్ వెనకున్న పవరేంటి? ఆ రహస్యాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. వేల సంవత్సరాలుగా ఎందరో మహానుభావులు దీన్ని ఎందుకు ఆచరిస్తున్నారు అంటే దాని ప్రభావాలు ఎంత శక్తివంతమైనవో కదా. అవేంటో ఇప్పుడు చూద్దాం. పారాయణం చేయడం వల్ల ముఖ్యంగా నాలుగు ప్రయోజనాలున్నాయని నమ్ముతారు. ఒకటి, మెంటల్ క్లారిటీ, అంటే మన ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. రెండు, ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఏర్పడుతుంది. మూడు, మనసులో ఒక అనిర్వచనీయమైన ప్రశాంతత, ఇన్నర్ పీస్ కలుగుతుంది. ఇక నాలుగోది, మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్, అంటే ఒక సానుకూల శక్తి వలయం ఏర్పడుతుంది.
సరే, ఇప్పటిదాకా మనం శబ్దం గురించి, అంటే పారాయణం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇది కథలో సగభాగం మాత్రమే. అసలైన ప్రయాణం ఆ శబ్దం వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవడంతో మొదలవుతుంది. మన ప్రాచీన ఋషులు ఏం చెప్పారంటే, ఈ సాధనలో రెండు విషయాలు సమానంగా ముఖ్యం. కేవలం పారాయణం చేయడమే కాదు, దాని వెనక ఉన్న అర్థాన్ని తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. దీన్ని ఇలా చూద్దాం. ఒకవైపు పారాయణం అంటే ఆ, సంస్కృత నామాల్ని లయబద్ధంగా పలకడం, ఆ సౌండ్, ఆ వైబ్రేషన్, అదొక అనుభవం. మరోవైపు దాని మీనింగ్, ప్రతి పేరు వెనకున్న అర్థమేంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా తెలుగులాంటి మన భాషల్లో దాని సారాంశాన్ని అర్థం చేసుకోవడం. అందుకే ఒక విషయం స్పష్టం, నిజమైన అనుభూతి ఎప్పుడు వస్తుందంటే ఆ శబ్దాన్ని దాని వెనకున్న అర్థంతో కనెక్ట్ చేసినప్పుడు మాత్రమే. ఆ ధ్వని, ఆ అర్థం రెండూ కలిసినప్పుడే ఈ సాధన పరిపూర్ణమవుతుంది. సరే, మన ప్రయాణంలో చివరి ఘట్టానికి వచ్చేసాం. ఇప్పటివరకు మనం ఏం తెలుసుకున్నామో ఒక్కసారి చూద్దామా? ఈ మొత్తం జర్నీని మనం మూడు దశలుగా చూడొచ్చు. మొదటిది ఆ నామాన్ని వినడం, రెండోది ఆ వైబ్రేషన్ని ఫీల్ అవడం, మూడోది మరి ముఖ్యంగా దాని వెనకున్న లోతైన అర్థాన్ని గ్రహించడం. చూడండి, యుగాలు మారినా, శతాబ్దాలు గడిచినా ఈ ప్రాచీన సాధన ఇప్పటికీ మనల్ని మనం తెలుసుకోవడానికి, ఒక సెల్ఫ్ డిస్కవరీకి ఒక పవర్ఫుల్ మార్గంగా నిలిచింది. అది దీని గొప్పతనం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ ఆధునిక ప్రపంచంలో ఇలాంటి ప్రాచీన జ్ఞానం ఎప్పటికీ మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తోంది? దీని గురించి ఒక్కసారి ఆలోచించాలి.